కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ దారి తప్పింది, ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. నిజంగా మీరు మొదట్లో జరిగినప్పుడే చర్యలు తీసుకుంటుంటే కనుక ఇవాళ ఈ హత్యలు జరిగేవి కావు అని. నిజంగా ఎందుకు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి హత్య రాజకీయాలు ఎందుకు పెరిగిపోయాయి? లా అండ్ ఆర్డర్ నిజంగా దారి తప్పిందా?
YCP వాళ్ళు అసలు లా అండ్ ఆర్డర్ గురించి, ప్రజాస్వామ్యాల గురించి, ప్రభుత్వాల గురించి మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది. అసలు దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు వీళ్ళ నోటి గురించి ఏ మాటలైతే మనం వినకూడదు అనుకుంటామో అట్లాంటి బూతు పదాలు వినాల్సి వస్తుంది. అయ్యా వెంకటేశ్వర రెడ్డి గారు, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఏ విధంగా మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టారు, ఏ విధంగా కులాల మధ్య చిచ్చు పెట్టారు, ఏ విధంగా బడుగు బలహీన వర్గాల్ని హత్యలు చేయించారు అన్న విషయం ఒకసారి గుర్తు చేసుకోండి. తర్వాత ఈ రోజు ఇప్పుడు ఈయన వచ్చేసి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ని దెబ్బతీయాలని చూసేదే ఈ YCP ప్రభుత్వం, ఈ YCP పార్టీ. మీరు నిన్న ప్రవీణ్ పగడాల ఇష్యూని మీ పార్టీకి చెందినటువంటి మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ నాయకుడిని పంపించేసి అక్కడ ఎన్ని బూతులు మాట్లాడించి రెండు మతాల మధ్య చిచ్చు రాగొట్టాలని చూసారా లేదా? లా అండ్ ఆర్డర్ దెబ్బతీయాలని చూసింది ఎవరు? మీరు. కానీ మా నాయకుడు, మా ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఎంతో నిశ్చితతోటి, ఓపికతోటి దాన్ని చాలా తేలిగ్గా, సింపుల్ గా ఏంటి, ఏం జరిగింది ఏందనేది ప్రజల్ని ఎక్కడ కూడా డైవర్ట్ చేయకుండా నిజాలు చెప్పాం. తర్వాత నిన్న తిరుమల ఇష్యూకి వచ్చేసరికి కరుణాకర్ రెడ్డి లేనిపోని రాద్ధాంతరాలు చేసి గోవులు చచ్చిపోయాయని చెప్పేసి అబద్ధాలు, ఓటపు కబుర్లు చెప్పి రావయ్యా అంటే రోడ్డు మీద పడుకొని మళ్ళీ లా అండ్ ఆర్డర్ దెబ్బతీయడానికి చేశారు. మీరు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడా దెబ్బతినలేదు. లా అండ్ ఆర్డర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100% కంట్రోల్ ఉంది. మీరు ప్రతిది కూడా ఎక్కడ గ్రామాల్లో జరిగిన ఏ చిన్న ఇష్యూ జరిగినా, లేదా ఏదైనా కోళ్ళు దొంగతనాలు జరిగినా, లేకపోతే కుక్కలు దొంగతనాలు జరిగినా ప్రభుత్వం సమాధానం చెప్పాలి, నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలి అని చెప్తా ఉంటే కొంచెం సిగ్గుపడాలి. తర్వాత వీళ్ళు మాట్లాడుతున్నారు శవాల మీద పేలాలు ఏరుకునేది మేమంట. శవాల మీద పేలాలు ఏరుకొని మీరు అధికారంలోకి వచ్చింది. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని సంతకాలు చేసి ఆ రోజు ముఖ్యమంత్రి పదవి అవ్వకుండా మీరు ఆ రోజు శవాలు దగ్గర పెట్టుకుని సంతకాలు తీసుకున్నారు. తర్వాత ఎలక్షన్ ముందు బాబాయిని హత్య చేసి మా మీదకు నెట్టి ఆయన శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసి మీకు రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టి బీసీలను ఎంతమందిని బడుగు బలహీన గొంతులు కోసారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఏదైతే మేము వీరయ్య చౌదరి విషయంలో ఇప్పుడు మా నాయకుడు మాట్లాడినటువంటి బయట కూడా మీరు ప్లే చేశారు. మేము చాలా క్లియర్ గా ఉన్నాం. హంతకులు ఏ పార్టీ వాళ్ళైనా సరే, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళని పట్టుకొచ్చి శిక్షించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
అంతేగాని ఎవరినో దారిని పోయేవాడినో లేకపోతే రోడ్డును పోయేవాడిని తీసుకొచ్చేసి ఈడే దొంగ అని చెప్పేసి మీలాగా దొంగతనంగా వాళ్ళ చేత కేసులు పెట్టించి నానా రాద్ధాంతరంగా ఇరికిచ్చి మేము చేయదలుచుకోలేదు. లైక్ మీరు చేసినట్టు ఆ ముంబై అమ్మాయి జత్వాని కేసులాగా దొంగ కేసులు పెట్టించి చేసే వ్యవహారం కాదు. మా దగ్గర పక్కా వ్యాలిడ్ ప్రూఫ్స్ తో పోలీస్ డిపార్ట్మెంట్ ఈ రోజు ముందుకెళ్తుంది. 700 కాల్స్ బయటకు తీసాం. ఆ 700 కాల్స్ లో ఆ టైంలో వీరయ్య చౌదరి గారు చనిపోయిన టైం ఏదైతే ఉందో ఆ టైంలో ఆ ఏవైతే ఆ 4 కాల్స్ చెప్పామో, ఇందాక 4 పేర్లు చెప్పాను నేను, ఏది అమీర్ గాది, గోపీది, అశోక్ది, అదేవిధంగా నల్లూరు రాజాది. ఆ టైంలో ఆ కాల్ అక్కడ వాళ్ళు క్లియర్ గా రన్ అవుతా ఉన్నారు. నేను ఇంకో దగ్గర చూసా, ఒక టీవీ వాళ్ళు అదే టైంలో ఎవరు మన వీరయ్య చౌదరి గారు చనిపోయిన టైంలో ఇదే నల్లూరు రాజాకి ఫోన్ చేసి అడిగితే ఎక్కడున్నావు అని అంటే నేను ఇప్పుడే ఇట్టే వస్తా ఉన్నాను, ఇక్కడ చాలా మంది జనం గుమిగూడి ఉన్నారు, ఏమైందో ఏంటో తెలియదు అని చెప్పేసి కూడా అతను చెప్పినట్టు ఒక ఛానల్ వాళ్ళు కూడా టెలికాస్ట్ చేశారు. ఆ టైంలో నల్లూరు రాజాకి అక్కడ ఏం పని ఉండి వెళ్ళాడు? ఈ రోజు నేను ఇప్పుడు కూడా ఈ కేసు విచారణలో ఉంది. ఇది రాజకీయ పరంగా జరిగిందా లేదా రియల్ ఎస్టేట్ పరంగా జరిగిందా లేకపోతే రేషన్ మాఫియా జరిగిందా అనేది ఎవరు తేలుస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తేల్చాలి. కానీ దీంట్లో రాజా పేరు ఎందుకు ఇన్వాల్వ్ అయింది?
Right right
మీరు రైస్ మిల్ ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఆయన మీ party కాదా?
right
మీ పార్టీకి సంబంధించిన వాడు కాదా? మీరు చెప్పినట్టు మేము ఆయన లోపలేయొచ్చు, మళ్ళీ మేము ఇప్పుడే లోపలేసామనుకో రేపు పొద్దున మీరే వచ్చి మాట్లాడతారు YCP వాళ్ళ మీద హత్య లేనిపోని అబద్ధాలు దొంగ కేసులు పెట్టారని చెప్పేసి మళ్ళీ మీ నాయకుడు జైలు యాత్ర మళ్ళీ చేపట్టడానికే కదా. మేము ఏది చేసినా సరే పక్కా చేస్తాం, మా దగ్గర వ్యాలిడ్ రీజన్స్ ఉంటాయి.
right Raghavendra గారు బ్రేక్ తీసుకుందాం.
ఈ రోజు వీరయ్య చౌదరి గారు మేము ఒక గొప్ప నాయకుడు మేము కోల్పోయామనే బాధ మాకుంది. అట్ the same time ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి గొడవలు, ఇటువంటి హత్య రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం మాకెంత ఉంది. మీరు ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోయే ప్రభుత్వం కాదు ఇది. ప్రభుత్వానికి ఏ టైంలో ఏం చేయాలో తెలుసు. ఈ ఒక విజనరీ నాయకుడు రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే పెట్టుబడులు, పరిశ్రమలు వస్తా ఉన్నాయి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దయచేసి మీ కుళ్ళు రాజకీయాలు, మీ కుతంత్ర రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా స్టాప్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
రైట్, వీరయ్య చౌదరి హత్య కేసులో పోలీసులు అయితే కొంత పురోగతి అయితే సాధించారు. అండ్